అమ్మయ్యా, అబ్బబ్బబ్బబ్బా, ఏం మంది ఏం మంది. ఏంటండి ఇవన్నీ? అయ్యో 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 దేవుడు, ఈ కిచెన్ ఏంది, ఆ స్టవ్ ఏంది, ఏంది కింద అల్ల ఏందండి కింద అల్లకల్లోలం చేసింది కిచెన్ మొత్తము?
ఏం చేయమంటావే? వండుకొని తినద్దా? అది తిన్న ప్లేట్లు.
కరెక్ట్ కానీ అన్ని ఇట్లనే ఉన్నాయి. పనమ్మ రాలేదా?
పనామనా? పనామ ఎవరు? ఆడ.
ఆడామే.
నువ్వెవరు?
ఆడామనే.
ఆడవాళ్ళకి ఏముంది ఇప్పుడు?
ఫ్రీ బస్ ఉంది అందుకనే కదా నేను పోయినా బయటికి.
మరి ఆమె ఆడమే కదా, ఆమె పోదా?
ఓ దేవుడు, గిన్ని పోలేని ఏందండి మరి ఒక్క రోజుకే?
నువ్వేం చెప్పుడే?
2 రోజులు
మొన్న పోయినావు, సోమవారం కూడా పోయినావు శివుని వెమ్లవాడకని, వెమ్లవాడకి పోయినావు, కొండగట్టుకు పోయినావు, అటు పోయినావు, ఇటు పోయినావు, ఎటు పోయినావు.
వచ్చేటప్పుడు కొమరెల్లిని కూడా దర్శించుకున్నాండి, మంచిగా.
ఈరోజు శనివారం అంతే. పొద్దునే పోయినావు, సాయంత్రం వరకు ఏమండి కొండగట్టు చూసి మళ్ళీ వెంటనే వస్తా అండి నన్ను. ఈరోజు శనివారం, ఇప్పుడు ఇక తిరుపతి ఎక్కుతావా ఏంది?
సరే కానీ నీకు వండుకోవడం వచ్చింది, తోముకోవడం రాదా? నేర్చుకోజరా, ఇంకా 4-5 గుళ్ళున్నాయి నాకు.
మాకు కూడా ఫ్రీ బస్సు పెడితే ఏంది, మేము కూడా తిరుగుతాం. ఓ చూడు, అవి కూడా మేమే తోముకోవాలంట. కడుపు కాకలైతే అనుకుని తినుడు కాక అవి కూడా మేమే తోముకోవాలా?
పాపం ఇప్పుడు ఆమెను డిస్టర్బ్ చేస్తామా? ఆమె కూడా మహిళనే కదా, నిజంగా నేను అర్థం చేసుకున్నా. మీరే తోముకోవడం నేర్చుకోండి,
అయితే ఇక్కడ నుండి ఎవరైనా మొగలు ఎవరైనా బొడ్డు తోమేటప్పుడు ఇండ్లలోకి వచ్చి తోముతారు అని చూడాలి. పోతే అటే.
అంతే కదా మరి.